హాయ్ అండి, ముందు వీడియోలో అయితే ఈ బ్లౌజ్ కటింగ్ చూపించానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చెస్ట్ ఎక్కువ ఉండి అలాగే ఆర్మ్లు తక్కువ ఉన్న వాళ్ళకైతేనే పెట్టాను కదండి, ఆ బ్లౌజే ఇది. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. వీడియో అయితే వీడియో చివరి చూడండి ఫ్రెండ్స్.
సో
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం రండి. ఈ కటింగ్ అనేది చూపించాను కదండి. ఆ తర్వాత నేనైతే లైనింగ్ ఒరిజినల్ రెండు అయితే జాయిన్ చేసేసానండి. అంటే జాయింట్ కూడా ఇందులో చూపించానంటే వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోతుంది, అందుకనే జాయింట్ అనేది చేసేసానండి.
సో
మీరు గమ్ముతోనే జాయింట్ చేసుకోవచ్చు, లేదంటే మిషన్ మీదైనా జాయింట్ చేసేసుకోవచ్చు అండి. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ ఇగోండి స్టిచ్చింగ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్కి అయితే పట్టీ వేస్తున్నానండి. మెయిన్ అయితే ఈ డాట్స్ ఫస్ట్ వేసేసుకోవాలి. కొంతమంది అయితే డాట్స్ అనేవి వేస్తారండి ఫస్ట్, కొంతమంది తర్వాత వేస్తారు. నేను ఆది బ్లౌజ్లోనో ఏ విధంగా ఉందో దాన్ని బట్టి నేనైతే డాట్స్ అనేవి స్టిచ్ చేస్తానండి. తర్వాత వేస్తానండి, బ్లౌజ్ ఫినిషింగ్ అవుతుంది కదా, అప్పుడు డాట్ అనేది వేసేస్తాను. అయితే ఫస్ట్ అయితే ఇగోండి బ్యాక్ పట్టి వేసేసుకోవాలండి. స్ట్రైట్ క్లాత్ తీసేసుకొని ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఉంచేసుకుంటాం కదండి, ఆ ఖర్చు దగ్గరే మనమైతే స్టిచ్చింగ్ అనేది చేసేసుకొని వచ్చేయాలి.
ఒక హాఫ్
ఫస్ట్ అయితే స్టిచ్ చేసేసాక తర్వాత ఇలా ఓపెన్ చేసేసి పైనుంచి అయితే ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేయండి. సో తర్వాత వచ్చేసి కట్ చేసేయండి మిగతాది థ్రెడ్ తీసేసినాక. ఇది చూసారు కదా, ఇలా వచ్చేసింది నీట్గా. అయితే ఈ క్లాత్ వచ్చేసి చాలా గట్టి క్లాత్ అండి, పైకి లేచినట్టు ఉంటుంది కదా, అందుకోసం ఇది ఇలా ఫోల్డింగ్ చేసేసి ఒక కుట్టు వేసుకోవచ్చు, తర్వాత తీసేయవచ్చండి హెమ్మింగ్ చేసేటప్పుడు. నేను వేయట్లేదు, కొత్త వారు అయితే అలా వేసేసుకోండి. సో అయిపోయిందండి బ్యాక్ పార్ట్ అనేది. తర్వాత వచ్చేసి ఇగోండి ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనమాట. మార్కింగ్ చేసేసాం కదండి, ఆ మార్కింగ్ మీద ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. అయితే ఈ డాట్స్ వచ్చేసి మనకి రౌండ్ రావాలా షేప్ అనేది, లేదా కొంచెం కోపుగా రావాలా, దాన్ని బట్టి డాట్స్ అనేవి వేసేసుకోవాలండి. రౌండ్గా రావాలంటే ఇక్కడ కరువు లాగా కొంచెం తిప్పుకుంటే సరిపోతుంది అనమాట. మెయిన్ డాట్ వేస్తాం కదా, అక్కడ కొంచెం కరువు షేప్ వచ్చేస్తే రౌండ్ అనేది వచ్చేస్తుంది షేప్ అనేది. సో తర్వాత వచ్చేసి ఉక్స్ పెట్టి కాజాపెట్టి డాట్ వేసేసాం కదా, ఇప్పుడు చంకలో ఉండే డాట్ వేసాను. ప్రతి డాట్ కూడా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోండి, లైనింగ్ జాకెట్ కదా అందుకు ఊడిపోతాయి అన్నమాట కుట్లు. సో అయిపోయింది. ఇక్కడ చెప్తాను చూడండి, ఇగోండి కరువు ఒకళ్ళు తిప్పాలనుకోండి, ఇక్కడ ఈ షేప్ దగ్గర కొంచెం కరువు తిప్పేసుకుంటే షేప్ అనేది మరి కొంచెం కోపుగా రాకుండా కొంచెం రౌండ్ షేప్లోనే వస్తుంది, బాగుంటుందండి. పెద్దవాళ్ళకైతే ఆ విధంగా బాగానే ఉంటుంది. ఇగోండి తర్వాత వచ్చేసి హుక్స్ పట్టిది వేసేసాం కదా, ఇప్పుడు చంకలో ఉన్న డాట్ అనేది ఇలా వేసేసుకొని వచ్చేయండి. అయితే ఈ డాట్కి డాట్కి గ్యాప్ ఒకటిన్నర ఇంచెస్ ఉంచేసుకోండి, బాగుంటుంది. లేదు ఇంకో దగ్గరికి రావాలంటే వన్ ఇంచు పెట్టేసుకోండి. సో తర్వాత వచ్చేసి ఇగోండి షేప్ బెల్ట్లు తీసేసుకోవాలండి. షేప్ బెల్ట్లు వచ్చేసి లైనింగ్ ముక్కలు ఒక రెండు, మెయిన్ క్లాత్ ఒక ముక్క ఉండి జాయింట్ చేసేసుకోవాలి. నేనైతే జాయింట్ చేసేసాను ఫస్ట్. ఇప్పుడు వచ్చేసి కొంచెం క్లాత్ ముందు నేను ఉంచాను చూసావా షేప్ బెల్ట్ దగ్గర, అలా జాయింట్ చేస్తేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ డాట్ ఉందా, ఆ డాట్ కొంచెం ఫోల్డింగ్ చేసేసుకోండి.
సో ఫోల్డింగ్
చేసుకొని ఇలా కుట్టు వేసుకొని వచ్చేసారు కదా. ఇప్పుడు వచ్చేసి ఇలా వెనక వైపు మనకి ఒక లైనింగ్ ఉంటుంది కదండి, ఆ లైనింగ్ని ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టేయండి. అలాగైతే దారాలు అనేవి బయటకు కనిపించవండి, అంటే గుచ్చుకోదు, నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇలా ఈ షేప్ అనేది లోడింగ్ అనేది ఇలాగేం చేసుకోవచ్చు.
సో
ఇంకా వేరే విధంగా కూడా ఉన్నాయండి, రెండు మూడు రకాలుగా మనమైతే షేప్ అనేది లోడింగ్లో పద్ధ లోడింగ్ పద్ధతిలో నేర్చుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి మళ్ళీ మీకు క్లారిటీ చూపిస్తాను చూడండి. ఇలా ఓపెన్ చేశారా, ఇదిగోండి ఒక లైనింగ్ వచ్చేసి సైడ్కి ఉండాలి, ఇంకో లైనింగ్ ఒరిజినల్ కలిపి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా దాని మీద నుంచి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ తోటి ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి నీట్గా. అయితే ఈ స్టార్టింగ్ వచ్చేసరికి కొంచెం క్లాత్ ఉంచండి షేప్ బెల్ట్ దగ్గర, అట్లయితేనే మనకి ఇలా ఓపెన్ చేసేసరికి కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. కట్ చేసామనుకోండి అక్కడ షేప్ అనేది నీట్గా రాదనమాట. అయిపోయిందండి. ఇప్పుడు వెనక వైపు తిప్పేసినాం కదా, తర్వాత వచ్చేసి ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని వచ్చేయండి కుట్టేసుకొని. సో అయిపోయిందండి. ఇప్పుడు కరెక్ట్ రెండు ఫ్రంట్ పార్ట్లు రెండు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకోవాలి. ఈ కాజా పట్టీకి వచ్చేసి నేను త్రీ ఇంచెస్ క్లాత్ని అయితే తీసేసుకున్నానండి. ఈ క్లాత్ అనేది చాలా దలసరిగానే ఉంది, పర్వాలేదు.
సో ఇప్పుడు
వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కుట్టేసుకొని వచ్చి కొంచెం క్లాత్ని లోపల ఫోల్డింగ్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇగోండి వెనక వైపు తిప్పండి, తిప్పేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ పైనుంచి రఫ్ చేసుకోండి. స్టార్టింగ్ ఇలా రఫ్ చేసేసుకొని ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. అయితే ఇది క్లాత్ అనేది దలసరిగా ఉంది కదండి, అందుకనే సింగిల్గా వేసేసాను. అదే కొంచెం పలుచగా ఉందనుకోండి, లైనింగ్ ఒరిజినల్ రెండు జాయిన్ చేసేసి ఇలా కుట్టు వేస్తేనే కరెక్ట్గా ఉంటుందండి. లేదంటే మనం హుక్స్లు పెట్టే కొలది ఇంకా అది చిరిగిపోద్ది అనమాట ఆ క్లాత్. ఇక్కడ థ్రెడ్ పోయింది, మళ్ళీ ఇప్పుడు ఎక్కిస్తాను. సో అయిపోయిందండి. తర్వాత ఇదిగోండి పక్కన కుట్టు అనేది వేసేసుకోండి. ఈ సైడ్కి తీసి ఇలాగొచ్చేయండి, అయిపోయింది. ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉంటాయి కదండి, ఇవి కట్ చేసేయండి. పై క్లాత్ కూడా ఇలా తీసేయండి, షేప్ అనేది రౌండ్గా వచ్చేటట్టుగా. తర్వాత వచ్చేసి ఇదిగోండి కా హుక్స్ పట్టి అనమాట. ఇందాక కాజా పట్టి వేసాం కదా, ఈ హుక్స్ పట్టీకి వచ్చేసి ఒకటిన్నర లేదంటే ఒకటి పావు క్లాత్ ఉంటే సరిపోతుందండి. దీనికి వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి ఈ క్లాత్ని ఇలాగా ఇలా చేసేసుకొని ఫస్ట్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా రబ్ చేయండి. క్రింద నుంచి అయితే నేను వేస్తున్నానండి. సో అందరూ ఇలాగ వేయాలని లేదండి, ఒక్కొక్కరు ఇష్టం ఒక్కొక్కలాగా, అంటే నేర్చుకునే బట్టి అయితే వేస్తారు.
సో
ఇక్కడైతే హుక్స్ పెట్టి వేసేసానండి, ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఇప్పుడు కరెక్ట్గా చూసేసుకున్నారు కదా, లై అంటే హుక్స్ పట్టి కాజా పట్టి కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. తీసేసుకొని ఇదిగోండి ఈ ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా మార్కింగ్ పెట్టాం కదండి, ఆ మార్కింగ్ మీద కుట్టుకొని వచ్చేయండి. ఫస్ట్ కుట్టు స్ట్రైట్గా వేసి సెకండ్ వేస్తాం కదండి, రెండో కుట్టు అయితే అంటే షోల్డర్ వైపు కరెక్ట్గా వేసేసుకోండి.
సో
నెక్ వైపు వచ్చేసి కొంచెం స్లోప్ ఇస్తే మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. అయితే ఇగోండి రెండు వేసేసినాక ఇగోండి ఇలా వేసాను, థ్రెడ్ మళ్ళీ పోయింది.
చూసుకుంటూ ఉండాలండి. అంటే మొత్తం కుట్టేసే వరకు థ్రెడ్ అనేది మొత్తం కట్ చేసేయకూడదండి చివరి వరకు. సో ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి కొంచెము జాయింట్ చేసేసాక సైడ్కి వచ్చేస్తుంది కదా, అది రాకుండా చిన్న డాట్ అనేది వేసేసుకోవచ్చు.
సో
ఇప్పుడు దీనికి అవసరం లేదు, ఎందుకంటే మనకి పట్టీ వేసేస్తాం కదా, హెమ్మింగ్ చేయడానికి అవసరం లేదనమాట. ఇప్పుడు రెండోది జాయింట్ అనేది చేస్తున్నాను. కరెక్ట్గా పెట్టేసుకోండి, నెక్ దగ్గర ఎక్కువ తక్కువ అసలు పెట్టకూడదు. షోల్డర్ వైపు పెట్టినా పర్లేదండి, తీసేయవచ్చు, కానీ నెక్ వైపు అయితే అసలు నీట్ ఉండాలి కరెక్ట్గా. ఇప్పుడు చూసారా, షోల్డర్ వైపు కొంచెం ఎక్కువ ఉంటే ఇలా తీసేయండి. ఇలా చూసుకోండి, ఎక్కువ తక్కువ ఉంటే ఫస్ట్ తీసేసుకున్నాక మాత్రమే హ్యాండ్ అనేవి జాయిన్ చేయండి, లేకపోతే ఒకటి భుజం అనేది ఎక్కువ వచ్చేది, ఒక భుజం అనేది తక్కువ వచ్చేస్తుంది. ఈ మిడిల్ నుంచి ఇలా చూసేసుకోండి. చూసుకొని కరెక్ట్గా నీట్గా పెట్టేసుకోండి. కొంచెం ఎక్కువ ఉందనుకోండి, ఎక్కువ తలగు వదిలేయండి. కరెక్ట్గా పెట్టేసుకొని మాత్రమే ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇదిగోండి, ఒకే లెవెల్లో ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. హ్యాండ్స్ అనమాట, ఇవి హ్యాండ్స్ అనేవి జాయిన్ చేస్తున్నాను. షేప్ అనేది రౌండ్గా వచ్చేటట్టుగా అయితేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి, లేదంటే కొంచెం ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి అక్కడ కొంచెం ఒగ్గులాగా వచ్చేస్తాయి అనమాట. ఇది చూసారా, ఈ క్లాత్ పైకి గట్టిగా తేలిపోతుందండి, అందుకే ఇలా ముడతల్లా కనిపిస్తుంది, లేకపోతే నీట్గా కనిపిస్తుంది అనమాట. క్లాత్ కరెక్ట్గా లేదనమాట మంచిగా, అందుకనే ఇలా కనిపిస్తుంది. రెండో కుట్టు సేమ్ అలాగే వేసేసుకొని వచ్చేయండి. అయితే ఆ భుజం దగ్గర కొంచెం ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి, ఇప్పుడు కుట్టేటప్పుడు కొంచెం లెవెల్ చేసుకోండి, అలాగైతేనే నీట్గా ఉంటుంది అనమాట. సో అయిపోయింది. ఇప్పుడు రెండో సైడ్ వేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా. సో ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి అయితే ఈ వీడియో రీచ్ వెళ్తుంది. ఇదిగోండి, మీకు ఇంకేవైనా వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి, అలాగైతే వీడియో కూడా చేసి సో హ్యాండ్ అనేది ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి.
పెడతాను.
ఇదిగోండి ఇలాగా చూడండి, ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ అనేది కట్ చేసేయండి. ఎక్స్ట్రా ఉంటే చిన్నది తీసేయండి, లేదంటే అక్కడ ఉబ్బెత్తులాగా కనిపిస్తుంది అనమాట నీట్గా. సో అయిపోయిందండి. ఇప్పుడు నెక్ వేస్తున్నాను. నెక్ ఇది హెమ్మింగ్ చేయాలన్నమాట, అందుకోసం క్రాస్ పట్టీలు జాయింట్ అనేది చేసేసుకున్నాను, ముందుగానే జాయింట్ చేసేసానండి. క్రాస్ పట్టీలు ఎలా జాయింట్ చేసుకోవాలి, మెడ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది వీడియోలు ఉన్నాయండి నా ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, వీడియోకి అయితే నేను రెస్పాండ్ ఇచ్చి నేనైతే వీడియో చేసి పెడతాను. సో నీట్గా రౌండ్గా ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. అయితే లాగొద్దండి, లాగారనుకోండి ఆ రౌండ్ దగ్గర తేలినట్టు కనిపిస్తుంది, పైకి ఇలా లేచుతుంది అనమాట. అందుకు ఫ్రీగా ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నీట్గా పెట్టేసుకోండి.
ఇదిగోండి బ్లౌజ్ ఉంది కదండి, కుట్టేటప్పుడు బ్లౌజ్ అంతా మిషన్ మీద వేసేయండి, అలాగైతేనే ఉంటుంది. లేదంటే కింద నుంచి మనం బ్లౌజ్ మొత్తం కిందకి ఏలబడిపోయి మనం నచ్చినట్టు కుట్టేసామనుకోండి, బ్లౌజ్ అనేది సాగిపోద్ది అనమాట ఈ నెక్ కూడాను.
సో
సో చివరికి వచ్చేసరికి ఇప్పుడు చూసారు కదా, నేనైతే చూపించే విధంగా ఇలా మీరు చేశారనుకోండి నీట్గా వచ్చేస్తుందండి. తర్వాత వచ్చేసి మిగతా క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసి
సో పైనుంచి అయితే ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. రౌండ్గా నీట్గా ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేయండి. సో బిగినర్స్కి అయితే బాగా ఉపయోగపడతాయండి. నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి, చాలా టిప్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. మధ్య మధ్యలో ఉన్న థ్రెడ్స్ ఏమైనా ఉంటే ఇప్పుడే కుట్టేటప్పుడే కట్ చేసుకోండి, తర్వాత మర్చిపోతాము, అంత బాగుంటుంది అనమాట బ్లౌజ్ చూడడానికి కూడాను. ఈ రౌండ్ దగ్గర చిన్న కాట్స్ కూడా పెట్టేసుకోవచ్చు, అలాగైతే రౌండ్ అనేది బాగా తిరుగుతుంది, లేదంటే కొంచెం తేలినట్టు ఉంటుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, కుట్టు పడలేదనుకోండి మళ్ళీ కొంచెం వెనక్కి వచ్చేసి మళ్ళీ పై ఫస్ట్ నుంచి కుట్టు వేసుకొని రండి, లేదంటే అది హెమ్మింగ్ అనేది ఒకే లెవెల్లో రాదనమాట. అందుకోసం ఎక్కువ తక్కువ లేకుండా ఒకే షేప్లోన ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేయండి. ఫైనల్ లుక్ కూడా ఎలాగుంటుందని చూపిస్తానండి. దీని కటింగ్ కూడా ఆల్రెడీ ముందు వీడియోలో పోస్ట్ చేశాను. ఇదిగోండి చివరి వరకు అయితే ఇలా నీట్గా వేసేసుకొని వచ్చేసాం కదా, చూసారా ఇక్కడ అనమాట. నీట్గా ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకొని చేసుకోవడమే హెమ్మింగు. ఇప్పుడు హ్యాండ్కి నేను ఒక కొంచెం మనకి ఎంత హెమ్మింగ్ కావాలో అంతవరకు ఫోల్డ్ చేసి కుట్టేసాను, అంటే పెద్ద కుట్టు ఒకటి వేసేసానండి. తర్వాత హెమ్మింగ్ చేశాక అది ఇప్పేవచ్చు అనమాట. అందుకోసం ఇప్పుడు హ్యాండ్ లూజు తీసేసుకున్నాము, అంటే సైడ్ జాయింట్ వేసేటప్పుడు. ఇగోండి కరెక్ట్గా పెట్టేసుకోండి, బ్లౌజ్ అంతా మిషన్ మీద ఇలా పెట్టేసుకోండి. ఇగోండి ముందు మనము మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ మీదే కుట్టు అనేది వచ్చేస్తుందండి. కొంచెం తేడా ఏదైనా వస్తే అంటే చిన్న లూజు టైట్ రావచ్చు, కానీ ఫినిషింగ్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. చివరి వరకు ఇలా కుట్టు వేసాం కదా, పక్కనే మనకి ఇంకా ఎక్స్ట్రా ఉండే రెండు మూడు కుట్లు అనేవి వేసేసుకుంటే సరిపోద్ది. ఈ చివరి అయితే ఎక్కువ ఖర్చు ఉందండి, ఈ ఖర్చు అనేది తీసేసాను. అది లోడింగ్ ఏం చేసేయవచ్చు, లేదంటే ఫోల్డింగ్ చేసైనా కుట్టేయవచ్చు అండి. ఇప్పుడు రెండో సైడ్ అనమాట. ఇగోండి వేస్తున్నాను. హ్యాండ్ లూజు అలాగే ఆర్మ్ లూజు తీసేసుకోవాలి. అలాగే నడుము అనమాట. నడుము వీళ్ళకి చాలా తక్కువ ఉందండి, చెస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఇలా బ్లౌజులు వచ్చేటప్పుడు ఇక్కడికి వచ్చేసరికి కొంచెం క్రాస్గా వస్తుందండి. ఇక్కడికి వచ్చేసరికి చూసారా ఈ విధంగా క్రాస్గా వస్తుంది. అదే నడుము చెస్ట్ ఒకే లెవెల్లో ఉందనుకోండి స్ట్రైట్గా వచ్చేస్తాయి కుట్లు.
సో ఫస్ట్ మీకు చెప్పాను కదండి, బ్యాక్ పార్ట్కి అయితే డాట్స్ అనేవి లాస్ట్లో వేస్తానని ఈ విధంగా వేసేసుకోవాలండి. మొత్తం జాయిన్ చేసేసాక మనం వన్ ఇంచి క్లాత్ ఉంచుతాం కదండి డాట్స్కి, ఆ వన్ ఇంచి అనేది ఇట్లా టూ డాట్స్ కింద మనం వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇక ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చింది స్ట్రైట్గా అనమాట.
సైడ్ జాయింట్లు అయితే వేసేయడం అయిపోయిందండి. ఫైనల్ లుక్ అనేది ఫస్ట్ చూపించాను కదండి, అదే విధంగా వచ్చింది. Thank you.